చంద్రుడు దక్షుని కుమార్తెలు తన భార్యలు అయిన 27 నక్షత్రాలలో రోహిణిని మాత్రమే సన్నిహితంగా ఉన్న కారణంగా మిగిలిన వారు తమ తండ్రితో మొరపెట్టుకున్నారు. దానికి దక్షుడు ఆగ్రహించి చంద్రుడిని శపించాడు. దాంతో తన ప్రకాశాన్ని కోల్పోయిన చంద్రుడు శాప విమోచన కోసం శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి తపస్సు చేశాడు. అప్పుడు శివుడు చంద్రునికి ప్రత్యక్షమై భార్యలందరినీ సమానంగా చూసుకోమని చంద్రునికి చెప్పి శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్రుడు స్థాపించిన లింగంలోనే తాను శాశ్వతంగా ఉంటానని చంద్రుడికి మాటిచ్చాడు. అలా శివుడు స్వయంభుగా వెలిసిన క్షేత్రమే సోమనాథ్ జ్యోతిర్లింగం. మన భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. మరి ఈ జ్యోతిర్లింగాలకున్న ప్రాముఖ్యత ఏమిటి? భారతీయులు ఎందుకు ఈ జ్యోతిర్లింగాలకు ఇంత ప్రాధాన్యత ఇస్తారు అంటే, శివుడు వివిధ రూపాల్లో నివసించిన జ్యోతిర్లింగాలు భారతదేశంలోని దివ్యమైన ప్రదేశం అని నమ్ముతారు కాబట్టి. జ్యోతి అంటే ప్రకాశం, లింగం అంటే సంకేతం. కాబట్టి జ్యోతిర్లింగం అంటే శివుని ప్రకాశ సంకేతాలు అని అర్థం. గుజరాత్లోని సోమనాథ్ మొదటి జ్యోతిర్లింగం. అందుకే యాత్రికుల జాబితాలో ఎప్పుడు మొదటి స్థానంలో ఉంటుంది. ఈ ఆలయం గుజరాత్లోని సౌరాష్ట్రలోని వేరవల్ రేవు పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశాన్ని ప్రభాస తీర్థం అని కూడా పిలుస్తారు. ఆలయాన్ని చంద్రుడు బంగారంతోనూ, రావణుడు వెండితోనూ, కృష్ణుడు కొయ్యతోనూ, భీముడు రాతితోనూ నిర్మించాడని ప్రతీతి. ఆలయం ప్రధానంగా 3 భాగాలుగా నిర్మింపబడింది: గర్భాలయం, సభామండపం, నాట్య మండపం. ఆలయం యొక్క ఎత్తు 150 అడుగులు. ఆలయం పైనున్న గోపురం బరువు 10 టన్నులు. ఈ సోమనాథ క్షేత్రం త్రివేణి సంగమం కలిసే చోట వెలిసింది కారణంగా పురాణ కాలం నుండి తీర్థయాత్రా స్థలంగా ఉంది. అది కపిల, హీరా ఇంకా సరస్వతీ నదుల సంగమం. ఎంతో అందంగా, ఎంతో ప్రశాంతంగా, ఎంతో టీవీగా ఉన్న ఈ సోమనాథ క్షేత్రం వెనక ఎన్నో దాడులు, ఎన్నో దోపిడీలు, మరెన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. దాడులు జరిగిన ప్రతిసారి మళ్ళీ పునర్నిర్మింపబడింది ఈ సోమనాథ క్షేత్రం. 1025వ సంవత్సరంలో గుజరాత్లోని పలు ప్రాంతాల్లో దాడులు తర్వాత ఆఫ్ఘనీ సుల్తాన్ గజనీ మహమ్మద్ తన సేనలతో ఈ ఆలయంలోకి దూసుకెళ్లాడు. ఆలయంలో వందల మంది బ్రాహ్మణులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వేల మంది భక్తులు ఉన్న ఈ ఆలయంలోకి వచ్చిన గజనీ సేన నానా బీభత్సం చేసి అక్కడున్న భక్తులను, పండితులను చంపేసి ఆలయాన్ని మొత్తం నాశనం చేశాడు. అప్పటి వరకు గుజరాత్కి గర్వకారణంగా పరిగణింపబడిన ఈ ఆలయం పూర్తిగా తన మహిమను, తన రూపాన్ని కోల్పోయింది. గజనీ మహమ్మద్ గుజరాత్పై ఈ యుద్ధం కన్నా కొన్ని సంవత్సరాల ముందే యుద్ధ ప్రణాళిక వేశాడు. ఎలా అంటే 1017లో అల్ బురానీ అనే ఒక ఆఫ్ఘనీ యాత్రికుడు గుజరాత్కి వచ్చాడు. అప్పుడు ఈ ఆలయాన్ని సందర్శించి ఈ ఆలయ అందాన్ని, బంగారంతో చేయబడిన విగ్రహాల గురించి తన పుస్తకంలో రాశాడు.
ఈ పుస్తకం తన చేతిలో పడిన అతి క్రూరుడైన గజనీ మహమ్మద్ అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఈ సంపదనంతా దోచుకోవాలని, ఈ ఆలయాన్ని నాశనం చేయాలని. అప్పుడు అంతా అనుకునేవారు ఈ లింగంలో శ్రీకృష్ణుని శమంతకమని దాగుందని. ఈ వజ్రం ఎలాంటిది అంటే అది ఉంటే ఎప్పటికైనా బంగారానికి ధనానికి కొదువ ఉండేది కాదని, ఈ వజ్రం వల్లే ఆలయం యొక్క శివలింగం గాలిలో తేలుతుందని కొందరు అనుకునేవాళ్ళు. ఎప్పుడైతే గజనీ మహమ్మద్కి తెలిసిందో అప్పుడే దాన్ని దక్కించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆలయంపై దాడి చేసి నేరుగా గర్భగుడిలోకి వెళ్ళి లింగాన్ని బద్దలు కొట్టి ఈ వజ్రాన్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. కానీ గాలిలో తేలుతున్న శివలింగాన్ని చూసి ఒక్కసారిగా అతను భయపడ్డాడు. అందుకే తన సేనలను పురమాయించాడు. కానీ అప్పుడే ఒక విషయం తెలిసింది. అది శివలింగం యొక్క పై భాగంలో కింది భాగంలో రాళ్ల మధ్య ఒక రకమైన పదార్థం పెట్టబడింది. అదే లోడ్ స్టోన్. ఈ రాయి అయస్కాంతం వలె పనిచేస్తుంది. దీన్ని పైన ఉన్న రాళ్లలో కింద ఉన్న రాళ్లలో అమర్చడం కారణంగా శివలింగం గాలిలో తేలుతున్నట్లు కనిపించేది. అప్పుడు ఆ సేనలు ఆ రాళ్లను బద్దలు కొట్టారు. అలా ధ్వంసం చేయగానే గాలిలో తేలుతున్న శివలింగం ఒక్కసారిగా నేలపై పడిపోయింది. తర్వాత సేనలు ఆలయాన్ని ధ్వంసం చేసి బంగారపు విగ్రహాలను, తలుపులను దోచుకొని ఆలయానికి నిప్పు పెట్టారు. దీన్ని ఆపడానికి ప్రయత్నించిన అక్కడున్న వారందరినీ నిర్మానుషంగా చంపేశారు. కొంతకాలం తర్వాత గుజరాత్ రాజైన భీమ్దేవ్ మరియు మాల్వా యొక్క రాజైన భోజుడు కలిసి ఆలయాన్ని పునర్నిర్మించారు. దానివల్ల ఆలయం పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. కానీ మళ్ళీ ఆలయం మరో విపత్తును ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ విపత్తే అల్లావుద్దీన్ ఖిల్జీ. అల్లావుద్దీన్ ఖిల్జీ చేత ఈ ఆలయం మళ్ళీ ధ్వంసమైంది. ఖిల్జీ ఇలా చేయటం మొదటిసారేం కాదు. ఎన్నోసార్లు ఎన్నో హిందూ దేవాలయాలను కొల్లగొట్టాడు. ఎంతో మంది అమాయకులను మాన ప్రాణాలను తీశాడు. 1299లో అల్లావుద్దీన్ ఖిల్జీ ఉల్లావుర్ ఖాన్తో కలిసి గుజరాత్పై దండెత్తాడు. ఆ సమయంలో వాగేల్లా వంశరాజు రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అతను ఖిల్జీ సేనలను ఎదుర్కోవడానికి పూర్తి ప్రయత్నించాడు. కానీ బలమైన ఖిల్జీ సైన్యం సోమనాథ్ ఆలయంపై దాడి చేసింది. హసన్ నిజామీ అనే ఒక పర్షియన్ చరిత్రకారుడు తన తాజ్ మజీర్ అనే పుస్తకంలో ఈ దండయాత్ర గురించి పూర్తిగా వివరించాడు. ఖిల్జీ ఆలయంపై దాడి చేసి విలువైన సంపదనంతా దోచుకొని ఆ భూమినంతా శవాల దిబ్బగా మార్చాడు. ఖిల్జీ తర్వాత మళ్ళీ ఎన్నోసార్లు ఆలయంపై దాడి చేయబడింది. కానీ ఆలయం యొక్క నిర్మాణం మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంది. మొఘల్ రాజైన ఔరంగజేబ్ రెండుసార్లు ఆలయంపై దండెత్తారు. ఈయన హయాంలో ఎన్నో ఆలయాలు కూల్చబడ్డాయి. తర్వాత చాలా కాలం ఆలయం శిథిలావస్థలోనే ఉన్న తర్వాత 1951లో మళ్ళీ ఆలయం పునర్నిర్మాణం జరిగింది. ఇవాళ మనం చూస్తున్న ఈ ఆలయం ఏడవసారి నిర్మింపబడింది. అప్పటి మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ సహాయంతో ఆలయం పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. కానీ ఆలయం తనలో ఎన్నో రహస్యాలు ఎన్నో ఏళ్లుగా దాచుకుంటూ వస్తూనే ఉంది.
2020లో ఐఐటి గాంధీనగర్ సోమనాథ్ ఆలయంలో ఆర్కియాలజిస్ట్ సర్వే నిర్వహింపబడింది. ఈ సర్వేలో ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. సోమనాథ్ ప్రధాన ఆలయం కింద 3 అంతస్తుల భవనం ఆనవాళ్లు కనిపించాయి. ఆర్కియాలజిస్ట్ సర్వే ప్రకారం ఈ భవనంపై అనేక రాజవంశాలకు చెందిన రాజుల గుర్తులు ఉన్నాయి. వీటితో పాటు కొన్ని పాత్రలు, విగ్రహాలు కూడా కనిపించాయి. ఇవి చరిత్రలోని వివిధ కాలాలను సూచిస్తుంది. చరిత్ర ప్రకారం ఔరంగజేబ్ తర్వాత ఎంతో మంది మొఘలులు ఆలయాన్ని ధ్వంసం చేశారు. ఇక్కడున్న స్థానికుల ప్రకారం 17 సార్ల కన్నా ఎక్కువ సార్లు ఆలయంపై దండయాత్ర జరిగింది. ఈ దాడి నుండి తప్పించుకోవడానికి 1783లో ఇండోర్ రాణి అహల్యాబాయి హోల్కర్ ఈ ఆలయం యొక్క శివలింగాన్ని ప్రధాన ఆలయం కింద భాగంలో ఒక రహస్య మందిరంలో దాచిపెట్టింది. సర్వే ఆనవాళ్లకు లభించిన ఈ శిథిలాలు ఈ రహస్య మందిరానివేనట. మరి ఈ రహస్య ఆలయం ఎవరు నిర్మించారు? ఈ రహస్యం ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది.